Hi friends, welcome to VASUVlogs. ఈరోజు మన ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే vegnoodles ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి ఏమేమి వెజిటేబుల్స్ కావాలో చూద్దాం. Cabbage, carrot, capsicum, onion, chillies, కరివేపాకు, కొత్తిమీర. అన్ని వెజిటేబుల్స్ని చక్కగా స్లైసెస్గా కట్ చేసుకోండి. మీకు మ్యాక్సిమం ఎంత పలచగా కుదిరితే అంత పలచగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ని, బీట్రూట్ని కూడా సేమ్ అలా కట్ చేసుకోండి. ఇవి ఎక్కువ మందం ఉండకూడదండి, దుంపలు కదా, ఇవి త్వరగా కుక్ అవ్వవు. సో ఎంత పలచగా ఉంటే అంత బాగా కుక్ అవుతాయి. అలాగే ఆనియన్, బీట్రూట్ మొత్తాన్ని కట్ చేసుకోండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మా పిల్లలు ఎక్కువ స్పైసీగా తినరండి, అందుకని చెప్పి నేను అందులో ఉన్న గింజలు మొత్తం తీసాను. మీకు కావాలంటే ఉంచుకోండి. అలాగే కొత్తిమీర, క్యాబేజీ, కరివేపాకు కూడా శుభ్రంగా గ్రేట్ చేసి పెట్టుకోండి. చూడ్డానికి చాలా బాగుంది కదండి, చక్కగా అందంగా. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఒక బౌల్లోకి వన్ హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. అవి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. బాయిల్ అయిన తర్వాత అందులో మీరు తీసుకున్న ఈ noodles వేసుకోండి. నాకు యాక్చువల్గా aatanoodles దొరకలేదండి, అందుకని చెప్పి నేను మైదా తీసుకున్నాను. మీకు కుదిరితే ఆటా ట్రై చేయండి. తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. అలా వేయడం వల్ల ఏంటంటే ఆ noodles మొత్తం ఫ్రీగా ఓపెన్ అవుతాయి. ప్లస్ ఆ మొత్తం noodles కి అవి ఆయిల్ పట్టి ఎక్కడ మీకు అంటుకోకుండా చక్కగా విడిగా ఉంటాయి. మనకు బండి మీద ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఇలా కలిపితే మొత్తం ఓపెన్ చేయాలండి. మధ్యలో ఇలా తీసి చెక్ చేసుకోండి. మన ఇలా నొక్కినప్పుడు మధ్యలో సన్న దారంలా కనబడాలండి. అలా కాకుండా పూర్తిగా ట్రాన్స్పరెంట్గా అయితే మాత్రం అవి ముద్దలా అయిపోతాయండి. అలా కాకుండా మీరు వెంట వెంటనే చెక్ చేసుకుంటూ ఉండండి, ఎవ్రీ వన్ మినిట్కి టూ మినిట్స్కి. తర్వాత ఇలా హోల్స్ ఉన్న ఒక బౌల్లోకి మొత్తం స్ట్రెయిన్ చేసుకోండి. వీటిని ఫ్యాన్ కింద ఆరబెట్టండి, ఉత్తినే ఆరిపోతాయి. ఇంకా విడిపోవటం అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలపండి, చక్కగా ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడు చిన్న కళాయి తీసుకోండి. అందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. Onion, beetroot, carrot, capsicum, chillies, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఒక టూ మినిట్స్ వరకు కలుపుకోండి. అలా కలిపిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. అలా వేయడం వల్ల ఏంటంటే మొత్తం వెజిటేబుల్స్కి బాగా పట్టి బాగా టేస్టీగా ఉంటుందండి. అలా వేసి కలుపుకోవాలి, మొత్తం అంతా వాటికి పట్టాలి బాగా. కాసేపు మగ్గనివ్వండి. తర్వాత అందులో ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. వేసి బాగా కలిపితే మనకి అందులో ఉన్న వెజిటేబుల్స్ దుంపలు ఏవైతే ఉన్నాయో క్యారెట్, బీట్రూట్ బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇలా దగ్గరికి ఇలా అవుతుందండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన noodles తీసుకొని ఇద్దరు మనుషులకు సరిపడా వేసానండి నేను. అందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు. జీలకర్ర పౌడర్ ఎక్కువ వేసుకోకండి, చేదు వచ్చిద్ది. అలాగే ఇంట్లోనే తయారు చేసి పెట్టిన గరం మసాలా పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసాను.
మ్యాగీ మసాలా పౌడర్ అండి, ఇది మనకి సూపర్ మార్కెట్లో దొరికిద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఇందులో అజీనోమోటో కానీ టేస్టింగ్ సాల్ట్ అంటారు కదా, అది ఏమీ వేయలేదు, అది పిల్లలకి మంచిది కాదండి. సో అందుకనే వాడలేదు, అది అవాయిడ్ చేశాను. సోయా సాస్ ఒక టేబుల్ స్పూను, చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూను. చిల్లీ సాస్ మీకు స్పైసీగా కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కలపండి. అలాగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకోండి. అంతే, ఇంకా మీకు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే veg noodles రెడీ అండి. Thanks for watching. Please subscribe for more updates. Bye bye. Have a nice day.